నమస్తే. ఒక మోటివేషనల్ కథ. జీవితం ఒకే వేగంలో పరిగెత్తే రేసు కాదు. ప్రతి ఒక్కరికి తమకంటూ ఒక టైమ్‌జోన్ ఉంటుంది. ఒబామా యాభై ఐదు ఏళ్ళకే రిటైర్ అయ్యాడు. ట్రంప్ మాత్రం డెబ్బై ఏళ్ల వయసులో తన ప్రయాణం మొదలుపెట్టాడు. సిడ్నీ పెర్త్ కంటే మూడు గంటలు ముందుంది, అందుకే పెర్త్ నెమ్మదిగా ఉందని అనుకుంటారా? కొంతమంది ఇరవై రెండు ఏళ్లలో గ్రాడ్యుయేట్ అయ్యి మంచి ఉద్యోగం కోసం ఐదేళ్లు ఎదురు చూశారు. ఎవరో ఇరవై ఐదు ఏళ్లలో సీఈఓ అయ్యి యాభై ఏళ్లలో వెళ్ళిపోయారు. మరొకరు యాభై ఏళ్లలో సీఈఓ అయ్యి తొంభై ఏళ్ళలోకి చేరుకున్నారు. ఎవరో ఇప్పటికీ ఒంటరిగా ఉన్నారు. ఇంకెవరో తమ జీవితంలో ముందుకెళ్తున్నారు. ఇది ఎవరు ముందున్నారు, ఎవరు వెనుకున్నారు అనేది కాదు. ప్రతి ఒక్కరూ తమ టైం జోన్లో, తమ వేగంతో, తమ రేస్లో పరిగెత్తుతున్నారు. అసూయ లేదు, తొందర లేదు, ఆందోళన కూడా అస్సలు లేదు. జీవితం అంటే సరైన సమయంలో సరైన అవకాశం రావడం. కాబట్టి రిలాక్స్ అవ్వండి. మీరు ముందు కాదు, వెనక కూడా కాదు. మీరు మీ సమయానికే ఉన్నారు.